Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
దంతులూరి అన్నదమ్ములందరికీ, పిల్లలకి, పెద్దలకి, ఆడపడుచులకి, దారి పొడవుతా మేడల మీద, మిద్దెల మీద, రోడ్ల మీద, దేవాలయాల మీద కూర్చొని ఇంత హార్దికంగా నాకు గుండెల నుంచి మీరు సుస్వాగతం పలికినందుకు మీ అందరికీ కూటమి నుంచి, తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది మనం మన సొంత రావు, నాకు తెలుసు. మనం రాష్ట్రాన్ని నిలబడాలి, వెనక్కి వెళ్ళిపోకూడదు. రాష్ట్ర విభజన జరిగిన జరిగిన రోజు నుంచి మీకు గుర్తు చేస్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి కూటమి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఓటు చీలితే బలమైన తెలుగుదేశం పార్టీకి నా మద్దతు ప్రకటిస్తున్నాను రెండు వేల పద్నాలుగు నుంచే. నేను మీలాంటి గత నలభై సంవత్సరాల నుంచి ఆయన భుజాల మీదకి ఎక్కించిన అలాంటి కార్యకర్తలు ఉన్నారు మీకు తెలుగుదేశం పార్టీకి. బలమైన నాయకులు వర్మగారు లాంటి వాళ్ళు ఉన్నారు. ఏ మూలకెళ్ళినా మీ అధినాయకుడిని chandrababu గారిని జైల్లో పెడితే నాకు ఒకటే అనిపించింది, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఒక కొత్త సిటీకి రూపకల్పన చేసిన వ్యక్తి, నిలబడ్డ వ్యక్తి, ప్రతి వ్యక్తితో విభేదాలు ఉండొచ్చు ఏ నాయకులతో అయినా సరే, కానీ ఇలా అన్యాయంగా అకారణంగా జైల్లో పెట్టించి ఆ ఏ జైలు అయితే ఆయన కట్టించాడో ఆ జైల్లో ఆయన పెట్టించిన దుర్మార్గుడు వైఎస్ జగన్. నేను ఒకటే వెళ్ళా, లోపల లోపలికి పోయి ఒకటే అడిగా, ఎలా ఉన్నారు సార్ అంటే ఆయన ఏం మాట్లాడలా. ఇది తప్పదు కదండి మనకి రాజకీయ ప్రాసెస్లో, మనం తప్పులు చేయలేదు, నాకు ఆ భయం లేదు. కానీ అలాంటి ఆయన్ని పాప యాభై మూడు రోజులు పెట్టారు అకారణంగా. ఇది ఆయనేమో తప్పు చేయని ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెడితే అడ్డగోలుగా ఆస్తులు దోచేసిన వ్యక్తి, ముప్పై కేసులు పైనున్న వ్యక్తి ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద బయట తిరుగుతూ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇదే దారుణం అనిపించింది. కరెక్టే, అలా అలా కాదు, ఇది మీ యువత కుర్రోళ్ళకి మీకు కూడా అర్థం కావాలి. మన రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. ఐదు సంవత్సరాల నుంచి, ఒక నిమిషం, ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. మనకేం న్యాయం చేస్తాడు? ఉపాధి అవకాశాలు మన యువత కల్పించాల? పోలవరం పక్కన పెట్టండి, మన పురుషోత్తం పట్నం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయాడు, చిన్న చిన్న కల్వర్ట్లు బ్రిడ్జ్లు కట్టలేకపోయాడు, రోడ్లు కనెక్టివిటీ సరిగ్గా లేదు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు. కనీసం తాగడానికి ప్రతి ఏ గ్రామం కల్లా నాకు ఆశ్చర్యం అనిపించింది. పిఠాపురంలో అందరూ అడుగుతుంది మాకు తాగడానికి కొంచెం రక్షిత మంచినీటి ఇప్పించమని.
జల్ జీవన్ మిషన్ ఉంది, కేంద్ర జల్ జీవన్ మిషన్. ప్రభా ప్రధానమంత్రి గారు కోరుకుంది ఒకటి, ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు ఉండాలి, అది కనీసం మానవ హక్కు అది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.